హాయ్ అండి అందరికీ. ఇవాళ కొన్ని వస్తువులు కావాలంటే నేను డీమార్ట్కి వచ్చానండి. ఇప్పుడు చాలామంది డీమార్ట్ అంటే చాలా భయపడుతున్నారండి. అంటే మనకు అవసరం ఉన్న వస్తువుల కంటే అవసరం లేని వస్తువులు కొండ కొంటున్నామేమో అనేసి చాలామంది అవాయిడ్ చేస్తున్నారు. అంటే ఇక్కడ ఆఫర్స్ బాగానే ఉంటాయి, కానీ మనకు కావాల్సిన దానికంటే మనం అవసరం లేనివి వస్తువులు ఎక్కువ కొంటున్నామని నా అభిప్రాయం అండి. ఆఫర్స్ అయితే బాగానే ఉంటాయి. ఇప్పుడు రాఖీ ఫెస్టివల్ వస్తుంది కదా, రాఖీస్ అయితే చాలా బాగున్నాయండి. టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అనమాట. టెన్, ఫిఫ్టీన్, ట్వంటీ, థర్టీ అలా కలెక్షన్ అయితే బాగుంది. మీకు నచ్చితే ఒకసారి చూసి వెళ్ళ చూసి కొనేయండి. చాలా బాగున్నాయి రాఖీ కలెక్షన్ అయితే, లో కాస్ట్ అనమాట. చాలా డిజైన్స్ కూడా ఉన్నాయండి అక్కడ. సింపుల్గా ఉన్నాయి, కొంచెం గ్రాండ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. తర్వాత ఇక్కడ కప్ చూసారా, జస్ట్ ఫార్టీ నైన్ రూపీసేనండి. బాగుంది, క్వాలిటీ బాగుంది. ఫార్టీ నైన్ రూపీస్కి పెట్టే క్వాలిటీ అండి, బాగుంది అనమాట. తర్వాత డిన్నర్ ప్లేట్లు కూడా బాగున్నాయండి. ఎయిటీ నైన్ రూపీస్ అలా, ninety nine, seventy nine, quality కూడా చాలా బాగున్నాయి అనమాట. నచ్చితే ఒకసారి చూసేయండి. ఇవన్నీ డిన్నర్ ప్లేట్స్ అనమాట. తర్వాత ఇక్కడ సాల్ట్ వేసుకునే చూసారా, డైనింగ్ టేబుల్ పైన పెడతాం కదా, చాలా బాగుందండి క్వాలిటీ అయితే. అంటే ఇందులో గోల్డ్ కలర్ కూడా ఉంది. తర్వాత ఇక్కడ చూసారా, ఇది మజ్జిగ లేకపోతే బటర్ మిల్క్ మనం ఎక్కడైనా వెళ్ళినప్పుడు మనకు లీక్ కాకుండా ఇలాంటి డబ్బాలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా బాగుందన్నమాట. తర్వాత ఇవి దేవుడి సామాన్లు అండి, దీపాలు దీపాలు కుందులు, తర్వాత ప్లేట్స్. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఎయిటీ నైన్, సెవెంటీ నైన్ అలా ఉన్నాయన్నమాట. చూసారా, క్వాలిటీ అయితే చాలా మందంగా, అంటే రేటుకు తగ్గ క్వాలిటీ చాలా బాగుందన్నమాట డీమార్ట్లో. తర్వాత ఇక్కడ నేను కప్స్ చూస్తున్నానండి. నేనేం తీసుకోవట్లేదు, జస్ట్ చూస్తున్నాను కలెక్షన్ బాగుందనేసి. టీ కోసం, గ్రీన్ టీ కోసం చాలా బాగుంటాయండి కప్స్. నేను ఒక కప్ చూపిస్తానండి. ఇది ఆల్రెడీ నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూసాను అనమాట. ఈ కప్పు చూసారా, అలాంటి డిజైన్ ఇంకా ఉందన్నమాట. చాలా బాగున్నాయి కప్పులు అయితే. తర్వాత ఇక్కడ మా పాప అయితే అల్లరి చేస్తూనే ఉంది. తను ఒక బ్యాగ్ తీసుకొని ఇంకా లగేజ్ బ్యాగులన్నీ తీసుకుంటూ ఉందండి, సూట్ కేసులన్నీ తను ఆడుకుంటూ ఉందన్నమాట. అంటే ఈ డీమార్ట్లో ఆఫర్స్ ఉంటాయి కానీ మనం ఎక్కువగా ఖర్చు పెట్టేస్తామని నా అభిప్రాయం అండి. ఆఫర్స్ కూడా బాగానే ఉంటాయి, కానీ ఈ మధ్య మోసాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయండి. అక్కడున్న ఏమంటారు, వెయిట్ తక్కువ చూపించేది ఒక వెయిట్ అయితే వేసేది ఒక వెయిట్ వేస్తున్నారు. ఇంకా మనం బిల్లింగ్ దగ్గర కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. డబల్ డబల్ బిల్ వేస్తున్నారు. నాకు ఇంతవరకు రెండు మూడు సార్లు ఇలా అయిందనమాట, డబల్ బిల్లు వేశారనమాట. మీరు ఒకసారి చెక్ చేయండి. నాకు వన్ టైం కాదు, టూ త్రీ టైమ్స్ అలా అయిందనమాట. తర్వాత డీమార్ట్కి వచ్చినాక ఇంకా ఐస్ క్రీమ్ తినడం మాంతామా మనం. ఐస్ క్రీమ్, పాప్కార్న్ చాలా బాగుంటాయి. కాస్ట్ తక్కువే అండి. Ice cream fifteen rupees, popcorn just ten rupees అండి. చాలా బాగుంటాయి. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.